Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇప్పుడు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం మార్లవాయి గ్రామంలో జరిగిన ప్రొఫెసర్ Haimendorf బెట్టి ఎలిజబెత్ల వర్ధంతి కార్యక్రమంపై రేడియో నివేదిక విందాం. సమర్పణ మడావి మారుతి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గిరిజన గూడాన్ని తన ఆవాసంగా ఎంచుకొని ఇక్కడి గిరిజనులతో మమేకమై తన పరిశోధనలు కొనసాగించిండు విఖ్యాత మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ Haimendorf. తన సతీమణి బెట్టి ఎలిజబెత్తో పాటు మార్లవాయి గ్రామంలోనే ఉంటూ ఇక్కడి గిరిజనుల వికాసానికి బాటలు వేసిండు. అలా ఆ ఇద్దరు దంపతులు ఇక్కడి గిరిజనులకు ఆత్మ బంధువులైపోయారు. ఇప్పటికీ ఇక్కడి గిరిజనులు ఆ దంపతులను తమ హృదయాల్లో నిలుపుకొని ఆరాధిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న అనగా పదకొండవ తేదీన మార్లవాయి గ్రామంలో Haimendorf బెట్టి ఎలిజబెత్ల ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ గిరిజన సంప్రదాయాలతో వారికి నివాళి అర్పించారు. ప్రొఫెసర్ Haimendorf బెట్టి ఎలిజబెత్ల వర్ధంతిని పురస్కరించుకుని మార్లవాయి గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్, ఆసిఫాబాద్ శాసనసభ్యురాలు కోవ లక్ష్మి, ఖానాపూర్ శాసనసభ్యుడు వెడ్మ బొజ్జు, జిల్లా collector Venkatesh Dhotre, Utnoor I T D A P O Khushbu Gupta, అదనపు కలెక్టర్ దీపక్ తివారీ, ఇంకా పలువురు అధికారులు, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రొఫెసర్ Haimendorf బెట్టి ఎలిజబెత్ల వర్ధంతిని పురస్కరించుకొని మార్లవాయిలో నిర్వహించిన సభలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే మాట్లాడుతూ,
వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడే మీ దాంట్లోనే ఒక్కరాయి ఇంత మంచిగా చదివి తర్వాత ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ చేశారు. సో పిఓ గారు ఇక్కడ ఆశ్రమ్ స్కూల్స్ కానీ ఇక్కడ ఉన్న టీడబ్ల్యూపిఎస్ అన్ని దాని మీద కూడా మనం డెఫినెట్లీ ఇంకా దృష్టి పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో పాటే ఇక్కడ ఉన్న వచ్చే ఆఫీసర్స్ కూడా వాళ్ళకి చట్టాల గురించి, ఇక్కడ ఆదివాసుల సాంప్రదాయం, సంస్కృతి గురించి కూడా చాలా నేర్పించడం కూడా జరుగుతుంది. వాళ్ళు అందరు మమైకాయి ఇక్కడ ఒక్కరాయి వాళ్ళు పని చేయాలి, చాలా సింపతితో తర్వాత అందరు కలిసినే ఒక పని చేయాలని చాలా చెప్పడం కూడా జరుగుతుంది. సో ఇదే రకంగా మీరు కూడా ఎక్కడైనా ఏం ఇష్యూ ఉంటే కూడా మా మేమందరూ అధికారులు మీ సేవల కోసం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అందుకనే మేము ఎప్పుడు కూడా మీరు వస్తే డెఫినెట్లీ దానికి మే మా చేతిలో ఏముంది, ఇమ్మీడియట్ గా చేయడం జరుగుతుంది. సో దీంట్లో ప్రత్యేకంగా నేను అందరికీ ఒకటే కోరుకుంటున్నా, విద్య మీద చాలా ఫోకస్ పెట్టండి. సో విద్యనే Haimendorf గారు, bettiElizabath గారు కూడా ఫస్ట్ టీచర్స్ చేశారు. టీచర్ చేసినాక వాళ్ళు ఇక్కడ నుంచి పాలసీస్ పంపడం జరిగింది. తర్వాతనే చాలా ఫెసిలిటీస్ కూడా మీ అందరికీ వచ్చే విధంగా చేశారు. సో అదే రకంగా మేము కూడా ఎడ్యుకేషన్ మీద డెఫినెట్లీ ఫోకస్ పెట్టి ఇంకా ముందుకు పోదాం. జైనూర్, లింగాపూర్, సిర్పూర్ you, Kerameri ఈ ప్రత్యేకంగా ఇక్కడ కూడా ఇంకా మంచి డెవలప్మెంట్ కోసం, స్పెసిఫికలీ రోడ్స్ కోసం అది కూడా మనం పని చేస్తా ఉన్నాం. సో ఈ రోజు మీకు ఒక మంచి లైబ్రరీ కూడా వస్తుంది, రీడింగ్ రూమ్ వస్తుంది, దానికి మంచి సద్వినియోగం చేయండి. సో దీంట్లో కొన్ని మార్క్స్లు పోతుంది అంటున్నారు, నెక్స్ట్ టైం ఆ మార్క్స్ లో పోకూడదు. ఇక్కడ నుంచి చాలా మంది ఉద్యోగాలు దొరకాలి అండ్ మీరు డెఫినెట్లీ ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టాలని నాకు ఆశలు ఉన్నాయి.
ఉట్నూరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బూ గుప్తా.
ప్రొఫెసర్ Haimendorf చాలా గొప్ప మనిషి ఈ రోజు స్మరణిస్తున్నాం. ప్రొఫెసర్ Haimendorf మన మార్లవాయిలో వచ్చారు. తిరిగి ఇక్కడ కల్చర్ కి చాలా ప్రయత్నం చేసి మన ట్రైబల్స్ కి, స్పెషల్ గా గోండ్స్ కి, గోండ్ భాషకి అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేశారు. ఆ చేసిన పనికి ఈ రోజు తప్పకుండా మనం అందరు గుర్తు చేస్తున్నాం. వారు ఒక పెద్ద మెసేజ్ ఇచ్చారు, స్పెషల్ గా ఎడ్యుకేషన్ సంబంధించి. స్పెషల్ గా ఈ మెసేజ్ కి ఈ రోజు గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు నా ఆఫీస్ లో చాలా పెద్ద నాయకులకి వస్తారు. సో వీళ్ళు అదే పెద్ద డిమాండ్ పెట్టారు, మేడం మనకు మంచి ఎడ్యుకేషన్ మన ట్రైబల్ రీజన్ కి కావాలి. ఈ మార్లవాయి కార్యక్రమం ముందుగా కూడా ఇక్కడ నుంచి స్థానీయ వచ్చారు నా దగ్గర. ఏం చెప్పారు, మేడం మనకు రీడింగ్ రూమ్ కావాలి. ఎందుకు అంటే అదే పెడితే Haimendorf కి పెద్ద అదే పెద్ద సిగ్నల్ ఉంది, పెద్ద మెసేజ్ ఉంది. సో ఆ రీడింగ్ రూమ్ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ స్పెషల్ గా అడిషనల్ కలెక్టర్ సార్ కి హెల్ప్ చేసి ఐటీడీఏ ద్వారా పూర్తి అయింది. ఈ రోజు అదే కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో మీరు అదే మంచిగా యూజ్ చేస్తే మనకు కూడా సంతోషం పడుతుంది, పిల్లలకి యూజ్ పడితే అక్కడ మంచి బుక్స్ కూడా పెట్టాము. ప్రొఫెసర్ Haimendorf స్పెషల్ గా ఇది మన గోండ్ సంబంధ గోండ్ సంబంధించి రీసెర్చ్ చేసి బుక్స్ రాశారు, స్పెషల్ గా రాజ్ గోండ్స్ ఆఫ్ ఆదిలాబాద్. ఇక్కడ పిఓ జాయిన్ ముందుగా నాకు ఈ బుక్ సంబంధించి తెలుసు. నిన్న హైదరాబాద్ లో ఒకటి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో కూడా నా చెప్తే రేపు హైదరాబాద్ రేపు ఇక్కడ మార్లవాయిలో Haimendorf వర్ధంతి ఉంటే అందరికీ తెలుసు తెలుసు మనకు Haimendorf ఎవరు ఉన్నారు, గోండ్స్ ఎవరు ఉన్నారు, ఆ బుక్ సంబంధించి కూడా తెలుసు. ఎలా తెలుసు? ఇది ఆంథ్రోపాలజీలో మెయిన్ సబ్జెక్ట్ ఉంది. సో ఇది విషయం మనకి చాలా గౌరవ కారణం. సో తప్పకుండా మీరు కూడా అదే ప్రకారం అదే మార్గంలో వెళ్తే అందరికీ సంతోషం పడుతుంది.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ దీపక్ తివారీ మాట్లాడుతూ,
ప్రొఫెసర్ Haimendorf గారు చాలా గొప్ప వ్యక్తి. నైన్టీన్ ట్వంటీస్లో ఆస్ట్రియా రాష్ట్రంలో వాళ్ళు ఆ, పుట్టి పెరిగారు. తర్వాత నైన్టీన్ థర్టీస్లో లండన్ విశ్వవిద్యాలయం నుంచి ఆంథ్రోపాలజీ విషయంలో చాలా రీసెర్చ్ చేశారు. తర్వాత నైన్టీన్ ఫార్టీస్లో మన హైదరాబాద్ రాష్ట్రంలో, ఎస్పెషలీ మన జైనూర్ మండల్ మార్లవాయి గ్రామంలో వచ్చారు. తర్వాత మార్లవాయి గ్రామంలో వస్తే అన్ని ఆ, ఈ ట్రైబల్ కమ్యూనిటీస్ గురించి చాలా పరిశోధన చేశారు. పరిశోధన చేసి మంచి బుక్స్ కూడా రాశారు. ఆ బుక్స్ ద్వారా మనకు వేరే ట్రైబల్ చట్టాలు, తర్వాత ఏదైనా రూల్స్ ఉంటే, గైడ్ లైన్స్ ఉంటే, Haimendorf గారు రీసెర్చ్ మీద, ఎడ్యుకేషన్ మీద, తర్వాత ట్రైబల్ హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. సో ఈ అవసరం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Asifabad నియోజకవర్గ శాసనసభ్యురాలు కోవలక్ష్మి.
ప్రతి సాలి సాలికి నన్నమాట మరి ఇది సభ మా సాంప్రదాయాలు ఏమన్నట్టు తాక్సేమంతే సరే అదేంటి మినిటు బదైతే మార్లవాయి గ్రామ పంచాయత్ నగా అభివృద్ధికి అనేజరే అదేంటి నమ్మటు ఇది మార్లవాయి గ్రామమును మరి దత్తత ఎచ్చి నమ్మటికి సీసీ రోడ్ కాయి, ఇక కమిటీ హాల్ కాయి, జీపీ బిల్డింగ్ ఆయి, ఆనే Haimendorf మన ఇంకే పూనా తెస్తాబాద్ బిల్డింగ్ ఆయి, ఆనే మావూరు వెడిలు కనక రాజుదారల్ మారుతారంటేనే ఒక గుసాడి మరి ఢిల్లీ తగా అవార్డు ఎత్తి మరి నేడు బచ్చీరుకో పొరలు సొత్త ఇది నారు మరి ఊరికిరా నా పొరలు మంది జరిగే మరి ట్రైనింగ్ క్లాస్ జరిగిరా మరి అదిగిన ఓనా సీత కోటి రూపాయనగా మరి ఇరవై లక్షల అది కమిటీ హాల్కి తెస్తాం. మరి భవైతే క్యాటేజీ కాయి, మరిగే కంపౌండ్ వాల్స్ కాయి, సీసీ రోడ్ కాయి సందికి కీతం. అదేంటి దాదలన్ మనకే మరి మా ఇదో చెరువు మంతయో మరి తానుకు రెండున్నర కోటుకునే మరి అది మరి Haimendorf tank బండ్కి ఏం చేయనమాట పొరలు దోసికును మరి అదిగే కీవలాత మరి బద్బతల్ మత్తగిర మరి మార్లవైతగా మరి Haimendorf నా పొరల్ మరి బెగగి దాయన ఇంజరే ఇగే నాటే మరి జీపీ మరి అభివృద్ధి కీసి మరి ఇగే ప్రతిభ ఇగే సర్పంచ్ మత్తకే భవైతే సర్పంచ్ గ్రామ పంచాయతీకు మరి బెస్ట్ అవార్డు సీతకే మరి జిల్లా తగ్గ మరి బెస్ట్ అవార్డు మావ ప్రతిభకు జిల్లా అవార్డు అన్నట్టు మన మార్లవాయి సర్పంచ్ సీయన ఇంజరే మరి సీవలాత మరి తాన్ పరంగా మళ్ళా స్టేట్ నాగిర బదైతే జిల్లా అవార్డు సీత పద అదే గ్రామ పంచాయతీలో మళ్ళా మన స్టేట్ నాగిర మన స్టేట్ అవార్డు గిర మరి ప్రతిభను మరి సీయుస్తాం. మరి నేటికే అభివృద్ధి ఆతైతే వాస్తవంగా సందరి ఒప్పుకునవలసిన విషయమే.
ఖానాపూర్ నియోజకవర్గం శాసనసభ్యులు వెడ్మ బొజ్జు మాట్లాడుతూ,
వాస్తవంగా Haimendorf గురించి చాలా మంది వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు, అంతవరకే తప్ప దానికి సంబంధించిన విధా విధానాలు ఆ రోజు Haimendorf ఇచ్చిన రిపోర్టే కావచ్చు, తదనంతరం ప్రభుత్వాలు పాలించిన విధానమే కావచ్చు, పోయిన ప్రభుత్వమే కావచ్చు, ఈ ప్రభుత్వమే కావచ్చు, ఎవరెన్ని మాట్లాడినా మనం అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే మనం బాగుపడిన వాళ్ళం అవుతాం. ఆ రోజుల్లో కుమ్రం భీం ఎందుకు పోరాటం చేశారో Haimendorf చాలా స్పష్టంగా రాసింది. ఒకటే నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి ఏవైతే ఉన్నాయో అందరూ కూడా స్వచ్ఛగా ఉండాలి, మంచిగా ఉండాలి అని సదుద్దేశంతో రిపోర్ట్ రాశారు. ఆ రిపోర్ట్ ప్రకారం మన ప్రాంతాలు ఏ రకంగా డెవలప్మెంట్ చెందుతాయి అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ మార్లవాయి గ్రామానికి ఏమేం కావాలి ఒక లిఖిత పూర్వకంగా రాసి వచ్చే సంవత్సరం వరకు ఎన్ని పరిష్కారం అవుతాయి అవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటది. కానీ మనం వస్తున్నాం, ప్రతిసారి మన చేతిలో అతని చరిత్ర గురించి కరపత్రం ఇస్తారు, మనం మాట్లాడతాం, వెళ్ళిపోతాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాం. కానీ ఈ వన్ ఇయర్ కాలంలో మనం ఇక్కడిక్కడ ఏమేమి మాట్లాడినాం, వచ్చిన ప్రజాప్రతినిధులు ఏమేమి చెప్పారు, అవి ఎన్ని పరిష్కారం అయ్యేది మనం ఒకసారి నెమరు వేయాల్సిన అవసరం ఉంటది. చాలా మంది చదువుకుంటారు. ఇంత ముందే మా వెంకటేష్ చెప్తున్నాడు, సార్ మా వాళ్ళు ఐదు మార్కులతో పోయినారు, ఇదైనారు. అట్లా కాదు. ఈ రోజు మేము చాలా స్పష్టంగా చెప్పినాం, హైదరాబాద్ కేంద్రంగా అమ్మాయిలకు ఒక మూడు హాస్టల్, అబ్బాయిలకు ఒక మూడు హాస్టల్ స్పెసిఫిక్ గా కోచింగ్ ఐఐటి సెంటర్లను ఏర్పాటు చేయాలంటే నిన్న సీఎం గారు కనీసం రెండైనా ఏర్పాటు చేయండి, ఒక మహిళల కోసం, ఒక పురుషుల కోసం హాస్టల్ ఏర్పాటు చేయండి, బిల్డింగ్ తో సహా వాళ్ళకి ఇవ్వాలని నిన్న అధికారులను ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అది విద్యకు సంబంధించిన అంశం. దాంతో పాటు ఓవర్సీస్ విదేశాలకు వెళ్ళాలంటే మన పిల్లలు కనీసం అప్లికేషన్ కూడా రావడం లేదు. అప్లికేషన్ ఇవ్వండి, నూటికి నూరు శాతం మొత్తం పూర్తి స్థాయిలో పండించే బాధ్యత నాదని సీఎం గారు చెప్పడం, దాంతో పాటు స్కాలర్షిప్ విషయమే కావచ్చు, దాంతో పాటు ఇంకొకటి మిగతా హిందూ దేవాలయాలకు దీప ధూప నైవేద్యం ఇస్తారు. మరి మాకేంటిది, మాకు పెసపేన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, పోయినసారి జీవోలు కానీ మా దానికి సంబంధించిన నిధులు కాలే. కాబట్టి వాటన్నిటి కూడా ఇప్పుడైనా చేయాలంటే సీఎం గారు ఇమీడియట్లీ మాట్లాడండి, దానికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో ప్రతిపాదనలు తయారు చేయమని మన పెరసపేన్లు కావచ్చు వాటికి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేయమని నిన్న ఆదేశం చేయడం. అదేవిధంగా రాయ్ సెంటర్ బిల్డింగ్ మనం అనుకుంటాం ఆ రోజు రాయ్ సెంటర్ బిల్డింగ్ మనం అందరం రాయ్ సెంటర్ వ్యవస్థలో మనం నడుస్తున్నాం. అదే రాయ్ సెంటర్ ఒక పెద్ద వ్యవస్థ, మార్లవాయి యొక్క రాయ్ సెంటర్ సెంటర్. మరి వాటికి ఇప్పటికీ పర్మనెంట్ బిల్డింగ్స్ లేవు. కొన్ని చోట్ల నాగేశ్వర కావచ్చు, మిగతా వాళ్ళు గతంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఇచ్చారు. నేను కూడా ఎమ్మెల్యే అంతా నరసాపూర్ ఏరియాలో ఒక బిల్డింగ్ ఇచ్చిన. అట్లా కాకుండా ఒక సెమీ పర్మనెంట్ గా ఏ సమావేశాలు ఏర్పాటు చేద్దామని కూడా వాళ్ళందరూ కూడా రాయ్ సెంటర్ బిల్డింగ్ ఉండాలంటే ఒక వంద ఇరవై బిల్డింగ్లు ఉన్నాయి సార్. వాటిని నడిచేయాలంటే అవన్నీ కూడా ఒకటే మోడల్ ఉండాలి. వాటికి ఎంత కావాలన్నా మనం డబ్బులు నిధులు కేటాయిస్తామని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి రాయ్ సెంటర్ బిల్కి ఇవ్వడంతో పాటు మిగతా ఐటీడీఏ ఐటీడీఏని స్ట్రెంథనింగ్ చేయాలి. అక్కడ శాఖలు ఇరవై తొమ్మిది శాఖలు ఉంటాయి. అవన్నీ శాఖలు కూడా మన అక్కడ ఎంప్లాయీస్ లేక కేవలం కంప్యూటర్ ఆపరేటర్ వ్యవస్థ అంతా కూడా నడుస్తుంది. దీన్ని స్ట్రెంథనింగ్ చేయాలని చెప్పేసి ఆ విషయంలో కూడా చాలా సానుకూలంగా స్పందించి అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి సీఎం గారు కేటాయించడం జరిగింది. కానీ ఐటీడీఏ కేంద్రాలకి స్పెసిఫిక్ గా ఆదివాసుల కోసం స్పెసిఫిక్ గా ఇల్లు ఇస్తా, ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు ఇద్దామనే ఆలోచనతో నిన్న చాలా సీఎం నిధి కింద స్పెసిఫిక్ గా సీఎం కోట కింద అందరికీ ఇల్లు ఇస్తానని మాటని మీ అందరికీ గుర్తు చేస్తూ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఈ దేశంలో అనేక ప్రాంతాలు తిరిగి మన ఆదివాసుల యొక్క స్థితిగతుల్ని అధ్యయనం చేసుకుని నాడు బ్రిటిష్ ప్రభుత్వం కాదు, ఒక పక్క నిజాం గవర్నమెంట్ కి బ్రిటిష్ ప్రభుత్వానికి వారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు అన్ని కూడా మీరు మాట్లాడుకున్నారు. నేను మొట్టమొదటిసారిగా ఈ గ్రామంలో పదకొండు జూన్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ రోజు మేము జూన్ మాసంలో నేను మంత్రిగా వచ్చి Haimendorf గారి యొక్క మొదటి వర్ధంతిని పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరుపుకోవడం జరిగింది. రోడ్డు లేదు, ఇక రాగాపూర్ వరకు అట్లా ఇట్లా రోడ్డు ఉండే, ఇటైతే అసలే లేదు. ఇప్పుడు మా పిఓ గారికి తెలుసు, అందరికీ తెలుసు, ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ ఆ రోజు రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి రాష్ట్రంలో ఆరు కోట్లు మాత్రమే వచ్చినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లో ఆరు కోట్లు వస్తే మొట్టమొదటిసారిగా ఐదు లక్షలు మాత్రమే మన మార్లవాయికి ఇచ్చి బీటీ రోడ్ చేయించిన మొట్టమొదటిసారిగా. Haimendorf గారు ఇక్కడ ఉపాధ్యాయ శిక్షణ కేంద్రం, మా నాన్నగారు ఇక్కడ శిక్షణ పొంది ఉపాధ్యాయులు అయ్యారు, మీ అందరికి కూడా తెలుసు. మళ్ళీ ఎప్పుడో మూతపడింది, కొన్ని సంవత్సరాలకి మూతపడింది. మళ్ళీ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి నాడు మా నాన్నగారు జి రామారావు గారు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఇరవై తొమ్మిది జీవోల గురించి. ఆ రోజు ఇరవై తొమ్మిది జీవోలు తీసుకొచ్చినటువంటి మా నాన్నగారు మీకు కొందరికీ తెలుసు, అందరికీ తెలియదు. సరే, నైన్టీ ఎయిట్ లో పోయిన తర్వాత మూడో జీవో ఎవరు తీసుకొచ్చారు, జీవో మూడు ఎవరు తీసుకొచ్చారు తెలుసా? అదేనా తెలుసా ఎవరు? నేను ఆ రోజు మంత్రిగా, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్ గా ఎట్టి పరిస్థితుల్లో షెడ్యూల్ లేని గ్రామాలలో అన్నింటిలో కూడా, ఎందుకంటే ఒక పక్కనేమో ట్రిబ్యునల్ కొట్టేసింది, ఒక పక్కనేమో హైకోర్టు కొట్టేసిన తర్వాత మూడో జీవోకి ఆద్యుణ్ణి నేను. అదే మాదిరిగా పేసా చట్టం మాట్లాడుతున్నాం మనం. నైన్టీ సిక్స్ లో చట్టం రాకముందు దాదాపు పదకొండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులు ఒక సభ్యులు దాంట్లో దాంట్లో కూడా నేను ఒక సభ్యునిగా పేసా చట్టం తీసుకురావడంలో నేను ఆనాడున్నా.
ఆదివాసుల ఆత్మబంధువులైన ప్రొఫెసర్ Haimendorf, బెట్టి ఎలిజబెత్ల వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించేందుకు తరలివచ్చిన అధికారులు, ప్రజాప్రతినిధులు, గిరిజనులతో మార్లవాయి గ్రామంలో సందడి నెలకొంది.
ఇప్పటిదాకా మీరు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి గ్రామంలో జరిగిన ప్రొఫెసర్ Haimendorf, బెట్టి ఎలిజబెత్ల వర్ధంతి కార్యక్రమంపై రేడియో నివేదిక విన్నరు. సమర్పణ మడావి మారుతి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.